క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బనియన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. నా తల్లి ఇంతటి ఉన్నతమైన పరిశుద్ధ స్థితిలో ఉన్నందులకు నేను అమితమైన సంభ్రమాశ్చర్యాలతో నింపబడ్డాను. కాసేపు నా నోట నుండి మాట రాలేదు. ఎపినటస్, నా ప్రియమైన తల్లి, నిజంగా పరలోకంలో ఉన్న పరిశుద్ధులలో ఒకరి వలె నీవు మాట్లాడుతున్నావు. తల్లి ఎపినటస్, ఇది ఏదో ఒక వింతగా నీవు భావించవద్దు. ఇక్కడ దైవిక ప్రేమ మరియు కృపల ద్వారా మేము అనుభవించే అద్భుతాలెన్నో మా స్తుతి గానాలకు మూల కారణాలుగా ఉన్నాయి. అంతేకాదు, ఒకప్పుడు నేను నీకు తల్లిగా ఉండినప్పటికీ ఇక్కడ నీవు నన్ను తల్లిగా సంబోధించకూడదు. ఎందుకంటే భౌతిక సంబంధ బాంధవ్యాలకు ఇక్కడ ఏమాత్రం తావుండదు. పరలోక కుటుంబమునకు తండ్రి అయిన దేవునితో మాత్రమే ఇక్కడ మా సంబంధ బాంధవ్యాలు పెనవేసుకుని ఉంటాయి. అంతేకాక ఎపినటస్, నేను నీకు ఇంకో విషయాన్ని కూడా తెలపాలని ఆశిస్తున్నాను. భూమి మీద నా శరీరం నుండి జన్మించిన కుమారుని గాక ప్రభువును ప్రేమించి ఆయన యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా నీవు నాకు ఇక్కడ అత్యంత ప్రియమైన వాడవు. విశ్వాసము ద్వారా నీవు ఆయన దత్తపుత్రుడవు. మా సంతోషపు ఊట అయిన దేవుని సహవాసాన్ని కలిగియుండుటే ఇక్కడ మాకున్న గొప్ప ఆధిక్యత. ఆయన నుండి ఆయన ద్వారాను మాత్రమే మేము ఇక్కడ సమస్తాన్ని అనుభవించి ఆనందిస్తున్నాము. ఆయనను అనుభవించి ఆయన యందు ఆనందించుట ద్వారా మేము ఇక్కడ సమస్తాన్ని పొందుతున్నాము. ఎఫెసీ మూడు ఇరవై. ఆ తర్వాత నేను ఏ స్థితిలో నా తండ్రిని, నా సహోదరులను భూమి మీద వదిలి ఇక్కడకు కొనితేబడ్డానో నేను వివరించటం తనకు ఇష్టమా కాదా అని నేను ఆమెను ప్రశ్నించాను. తల్లి, అవేవి నాకు చెప్పవద్దు. ఎందుకనగా నేను నా భౌతిక శరీరాన్ని వదిలివేసినందున నా భౌతికమైన సంబంధ బాంధవ్యాలను కూడా నేను వదిలివేశాను. ఇక్కడ దేవుడే నాకు సమస్తమై ఉన్నాడు. నాకు ఇప్పుడు భర్త లేడు, కానీ నా ఆత్మకు ఒక ఆశీర్వాదకరమైన పెండ్లి కుమారుడు ఇక్కడ నాకున్నాడు. ఆయన మానవ కుమారులందరికంటే అత్యంత సుందరుడు. ఆయనే నేను ఎక్కువగా ఆశింపదగినవాడు. ఆయన తోటి సంబంధ బాంధవ్యాలు తప్ప మరే సంబంధ బాంధవ్యాలు నాకు ఇక్కడ లేవు. ఇక్కడున్న మేమందరము ఇప్పుడు ఒకే తండ్రి పిల్లలము మరియు ఒకే యజమానుని దాసులము. ఆయన సేవయే మాకిప్పుడు పరమానందమును, పరిపూర్ణ స్వేచ్ఛయు అయి ఉన్నది. అయితే నేను భూమి మీద వదిలివచ్చిన ఒకప్పటి నా కుటుంబీకుల సంబంధ విషయానికి వస్తే నేను వారిని దేవుని కృపాహస్తాలకు వదిలివేశాను. అందుకు నేను అమితంగా ఆనందిస్తున్నాను. వారందరూ కూడా నాలాగా ఈ మహిమకరమైన పరలోక రాజ్యానికి రావాలన్నదే నా ఆశ. అప్పుడు నా సంతోషం ఇంకనూ అధికమవుతుంది. అయితే వారు దేవుని కృపను నిరాకరించి తమ రక్షణను విరోధి అయిన సాతానుని వెంబ వెంబడించి తమ అవిశ్వాసం ద్వారా నాశనమైనట్లయితే తన న్యాయపు తీర్పును బట్టి దేవుడు మహిమపరచబడతాడు.
అప్పుడు కూడా ఆయన మహిమార్థం ఆయన మహిమలో నేను ఆనందిస్తాను. అయితే ప్రియమైన ఎపినటస్, నీవు తిరిగి భూలోకానికి దిగిపోయి వారిని కలుసుకున్న తరువాత వారికి దేవుని ప్రేమను గురించి తెలిపి వారిని నీతి మార్గంలో నడిపించటం మంచిది. అందుకే నీవు ఈ మహిమకరమైన పరలోక పట్టణానికి తీసుకుని రాబడ్డావన్న విషయాన్ని నీవు మరచిపోకు. నేను అలా నా తల్లితో సంభాషిస్తుండగా లెక్కించలేని విస్తారమైన సమూహం నా ఎదురుగా నన్ను దాటిపోయింది. వారందరూ ప్రకాశమానమైన తెల్లని వస్త్రాలు ధరించి ఉన్నారు. అంతటి తెల్లని వస్త్రాలను నేను ఎన్నడూ చూడలేదు. వారి వస్త్రాలు ఉదయకాలపు కాంతిలాగా మెరుస్తున్నాయి. వారందరూ మహిమ కిరీటాలను తమ తలలపై ధరించి ఉన్నారు. అవన్నీ దగదగా మెరుస్తున్నాయి. వారిలో ప్రతి ఒక్కరూ విజయ సూచకమైన ఒక ఖర్జూరపు మట్టను తమ కుడి చేతిలో పట్టుకుని ఉన్నారు. వారు అలా వెళుతూ సింహాసనాసీనుడై ఉన్న మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో కేకలు వేయడాన్ని నేను విన్నాను. ప్రకటన ఏడు పది. ఆ తర్వాత తమ ముఖములను తమ రెక్కలతో కప్పుకుని వెళుతున్న దేవదూతల సమూహాన్ని నేను చూశాను. వారు ప్రకాశమానంగా కనిపిస్తున్నారు. వారందరూ యుగయుగముల వరకు మా దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగును గాకని కేకలు వేస్తూ వెళ్ళటాన్ని నేను విన్నాను. ప్రకటన ఏడు పన్నెండు. తమ చేతుల్లో ఖర్జూరపు మట్టలు పట్టుకుని వెళుతున్న విస్తారమైన ఆ సమూహము ఎవరని నేను నా తల్లిని ప్రశ్నించాను. వారందరూ భూలోకంలో క్రీస్తు నిమిత్తము అమితంగా శ్రమలను సహించి మరణించిన హతసాక్షులని ఆమె నాకు తెలిపింది. వారందరూ గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉదుకుకున్నారని కూడా ఆమె నాకు తెలిపింది. వారు జయసూచకంగా తమ చేతుల్లో ఖర్జూరపు మట్టలను పట్టుకుని ఉన్నారు. ప్రకటన ఏడు తొమ్మిది పదమూడు పద్నాలుగు. వారు ఎక్కడి నుండి వచ్చారని నేను ప్రశ్నించాను. వారందరూ నాథ, సత్యస్వరూపి, పరిశుద్ధాత్ముడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందో అని బిగ్గరగా మొరపెడుతూ బలిపీఠం క్రింద నుండి వచ్చారని ఆమె నాకు తెలిపింది. ఎపినెటస్. ఇక్కడున్న పరిశుద్ధులందరూ దేవుని సమాధానాన్ని, ఆనందాన్ని అనుభవిస్తూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటారని నేను అనుకున్నాను. ఒకప్పటి తమ సహజీవుల పట్ల వారికి ఇక ఎలాంటి తలంపులు ఉండవని నేను అభిప్రాయపడ్డాను. నేను అలా ఎందుకు ఆలోచించానంటే, హతసాక్షులైన అనేకులు తమ విరోధుల కోసం ప్రార్థిస్తూ మరణించడాన్ని గురించి నేను విన్నాను. అయితే వారి క్షమాగుణం ఇక్కడ తారుమారు కావటం నన్ను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తల్లి, ఇక్కడున్న పరిశుద్ధులందరూ నిత్య విశ్రాంతిని, దేవుని సమాధానాన్ని, పరలోక ఆనందాన్ని కలిగి ఉన్నారన్న మాట వాస్తవమే. అందులో వారు సంతోషిస్తున్నారనేందుకు ఎలాంటి అనుమానమూ లేదు. అయితే వారందరూ తమ్మును తాము దేవుని చిత్తానికి సంపూర్ణంగా సమర్పించుకున్నందున అన్ని విషయాలలోనూ దేవుని చిత్తం నెరవేర్చబడాలని వారు తప్పక కోరుకుంటారు. కావున తమను తీవ్రమైన శ్రమలకు గురిచేసి పరిశుద్ధుల యొక్కయు హతసాక్షుల యొక్కయు రక్తాన్ని త్రాగిన క్రీస్తు విరోధులకు తీర్పు తీర్చే విషయంలో దేవుని నామము ఘనపరచబడునట్లుగా ఆయన చిత్తం నెరవేర్చబడాలని వారు తప్పక ఆశిస్తారు. ప్రకటన పదిహేడు ఆరు. ఆయన తీర్పు ఏదో వారికి బాగా తెలుసు. ఎందుకనగా బబులోను పతనమైనప్పుడు ఒక క్రొత్త పాట వారి నోట ఉంచబడుతుంది. అప్పుడు వారు, పరలోకమా, పరిశుద్ధులారా, అపోస్తలులారా, ప్రవక్తలారా, దాని గూర్చి ఆనందించుడి. ఏలయనగా దాని చేత మీకు కలిగిన తీర్పుకు ప్రతిగా దేవుడు ఆ పట్టణమునకు తీర్పు తీర్చియున్నాడు అని పలుకుతూ ఆనందగానాలు చేస్తారు. ప్రకటన పద్దెనిమిది ఇరవై. అవును, అప్పుడు వారు ఇంకనూ ఇలా సంతోషగానాలు చేస్తారు. ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ఆయన తీర్పులు సత్యములను న్యాయములునై ఉన్నవి. తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను. ప్రకటన పంతొమ్మిది ఒకటి రెండు. కావున కొద్దివారేమి గొప్పవారేమి ఆయన నామమునకు భయపడు ఆయన సేవకులందరూ దేవునికి స్తుతిగీతాలు పాడతారు. అప్పుడు పరిశుద్ధులు హల్లెలూయా పాటలు పాడతారు. కావున నాథ సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తం నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా వారు బలిపీఠం క్రింద నుండి చేసే మొర ప్రతీకార వాంఛతో చేసేది కాదు, కాని దేవుని నీతియుక్తమైన తీర్పులకు గాను ఆయన మహిమ పరచబడాలన్న ఆశతోనే వారు అలా మొరపెడతారు. భూమి మీద జరిగే సంభవాలు పరలోకములో ఉన్న పరిశుద్ధులకు తెలుసా? ఆమె జవాబు నన్ను సంతృప్తిపరిచింది. భూమి మీద జరుగుతున్న సంభవాలు పరలోకములో ఉన్న పరిశుద్ధులకు తెలుసా లేదా అని నేను తెలుసుకోవాలనుకున్నాను. ఆ మాటే నేను నా తల్లిని అడిగాను. తల్లి, ఇక్కడున్న మాకున్న ధ్యాసంతా కేవలం మా సంతోషాలకు ఊట అయిన దేవుణ్ణి గురించి తెలుసుకోవటమే. మిగతా విషయాలపై మాకు అస్సలు ధ్యాస ఉండదు. ఇతరులను గురించిన విషయాలపై మాకు అస్సలు ఆసక్తి ఉండదు. వాటిని గురించి మేము అస్సలు పట్టించుకోము. మేము మహిమపరచబడిన వారమైనప్పటికీ మేము ఇంకనూ మా పరిధిలో ఉండవలసిన వారమే. ఒకే సమయంలో అన్ని ప్రదేశాల్లోనూ ఉండుట అనగా సర్వంతర్యాముగా ఉండుట అనునది కేవలం దేవునికి మాత్రమే ఉన్న ఒక ప్రత్యేకమైన లక్షణము. ఆయన కళ్ళకు మాత్రమే సమస్తము కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ రక్షణకు వారసులైన విశ్వాసులకు సహాయం చేస్తూ వారికి పరిచర్య చేసేందుకు పంపబడే దేవదూతల ద్వారా క్రింది లోకంలో ఉన్న సంఘము యొక్క అభివృద్ధి లేక పతనమును గురించిన సమాచారము మాకు తెలియపరచబడుతూ ఉంటుంది. హెబ్రీ ఒకటి పద్నాలుగు. మేము సింహాసనాసీనుడైన వానికిని గొర్రెపిల్లకును స్తుతిగానాలు చేస్తూ వారిని మహిమపరిచేందుకు మాకు తెలియపరచబడిన ఈ సమాచారము మమ్ములను ప్రోత్సహిస్తుంది. తన సంఘాన్ని దేవుడు కాపాడి నడిపించే విధానము మమ్ములను అమితంగా ఆనందపరుస్తుంది. క్రీస్తు శరీరమైన సంఘము సంపూర్ణంగా సిద్ధపరచబడేంత వరకు ఆయన దానిని సంరక్షించి పోషించి తద్వారా ఆయన మహిమపరచబడాలని మేమందరము ఆశిస్తాం. ఆ సంఘాన్ని బట్టి మేము దేవుని హృదయపూర్వకముగా ఆరాధిస్తాం.
పరిశుద్ధులు పరలోకంలో తమ కాలాన్ని ఎలా వెళ్ళబుచ్చుతారు? నేను ఇంకొక విషయాన్ని గురించి మాత్రమే ఆమెను ప్రశ్నిస్తానని ఆమెతో చెప్పాను. ఎందుకనగా నా మార్గదర్శి అయిన దేవదూత నా కొరకు రావడానికి సిద్ధంగా ఉన్నాడని నేను తలంచాను. పరలోకంలో పరిశుద్ధులు తమ కాలాన్ని ఎలా వెళ్ళబుచ్చుతారో, వారి సాధారణ సంభాషణ ఏ అంశాలపై సాగుతుందో నాకు తెలుపమని నేను నా తల్లిని అడిగాను. తల్లి: ఓ నా ఎపినటస్, ఈ ప్రకాశమానమైన ప్రదేశంలో కూడా నీవు భౌతిక ఆలోచనలచే ఎంతగా నింపబడి ఉన్నావు. నీ మర్త్య శరీరాన్ని ఇంకనూ చీకటి ఆలోచనలు ఎంత దట్టంగా ఆవరించి ఉన్నాయి. మేము ఇంకనూ మర్త్యమైన శరీరాన్ని ధరించుకున్న వారమని తలంచి నీవు మాట్లాడుతున్నావు. మాలోని మర్త్యత మృంగివేయబడినదని నీవు గ్రహింపకున్నావు. రెండు కొరింథీ ఐదు నాలుగు. ఇక్కడ కాలము నిత్యత్వంలోనికి ఎలాంటి అంతం లేకుండా మార్చబడుతుంది. క్రింది లోకంలో కాలం నిరంతరం మార్పు చెందుతూ ఉంటుందన్న విషయం వాస్తవం. అక్కడ గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరములుగా కాలం విభజింపబడి ఉంటుంది. అయితే ఇక్కడ అలాంటివేవీ లేవు. ఇక్కడ రాత్రి పగలు అన్న భేదం ఉండదు. రోజుల్ని విభే విభజించేందుకు ఇక్కడ రాత్రులు లేవు. సంవత్సరాన్ని విభజించేందుకు ఇక్కడ ఋతువులు లేవు. ఇక్కడ విభజింపబడని ఒకే ఒక కాలం శాశ్వతంగా కొనసాగుతూ ఉంటుంది. కావున ఎపినటస్, కాలాన్ని వెళ్ళబుచ్చే సమస్యే ఇక్కడ ఉత్పన్నం కాదు.